దేని కొరకు అయ్యప్ప స్వామి దీక్ష చేద్దాం అనుకుంటున్నావు అని అడిగారు అనుకోండి, మీ దగ్గర ఏదో ఒక స్పష్టమైన సమాధానం ఉండాలి కదా. ఎందుకు చేద్దాం అనుకుంటున్నాను? నేను అలా కొంతమందిని అడిగి చూశాను. వాళ్ళు నాతో ఏం చెప్తుంటారో తెలుసా అండి? అలా మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారండి, నేను వేసుకుంటాను. లేకపోతే ఏం చెప్తారంటే, మూడు మాటలు వెళ్ళొచ్చారండి, ప్రతి ఏడాది అలవాటు, అందుకు నాలుగో మాట వేసుకున్నాను. అథవా ఇంకా ఏం చెప్తారంటే, ఏదోనండి మామూలుగా ఉంటే అసలు నేను కొన్ని కొన్ని నిగ్రహించుకోలేను, ఏదో ఆ దీక్ష తీసుకుంటే కొంత నిగ్రహం కలుగుతుంది, మంచిదే, నేను దాన్ని ఎంత మాత్రం దోషం పట్టను సుమండి. ఎందుకో తెలుసా? కనీసంలో కనీసం అతను ప్రయత్నం చేస్తున్నాడు, స్వచ్ఛందంగా తనని తాను క్రమశిక్షణలో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మీ దగ్గరికి వచ్చి చెప్తే మీరు దానికి నవ్వితే అతను ఎవరికి చెప్పుకుంటాడు? అది నవ్వే విషయం కాదు, శ్లాఘించవలసిన విషయం. సహబాష్ నాన్న ముందుకెళ్ళు, చక్కగా నలభై రోజులు కాదు తర్వాత కూడా నువ్వు ఇలాగే ఉండు అని మీరు ఆశీర్వచనం చేసి అతన్ని ఉత్సాహపరచాలి. అంతేకాని మనము వెర్రినవ్వు నవ్వి అందుకా వస్తున్నావు అంటే, వాడు ఎంత ఉదార హృదయుడై మీ దగ్గరికి వచ్చి చెప్పుకున్నాడు విశాల బుద్ధితో, దాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. ఈ కారణాలతో దీక్ష తీసుకుంటున్నామని చెప్పేవాళ్లే తప్ప అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి ఇది కారణం, ఈ కారణానికి నేను తీసుకుంటున్నాను. లేకపోతే అనేకమైన దేవతా స్వరూపాలు ఉన్నాయి, అవన్నీ వదిలిపెట్టి అయ్యప్ప స్వామి ఎందుకు నీకు అని నేను అడిగాను అనుకోండి, స్పష్టమైన సమాధానం చెప్పు నాకు. అయ్యప్ప స్వామే కావాలి అని నీ మనసు ఎందుకు అనురక్తిని పొందుతోంది, ఎందుకు దీక్ష చేస్తున్నావు అని నేను అడిగాను అనుకోండి, ఏం ఒకసారి చేస్తే నువ్వు అందుకోలేకపోయావా ప్రయోజనాన్ని? అన్ని మార్లు చేస్తే నీకు కొత్తగా ఏ ప్రయోజనం వస్తోంది? పద్దెనిమిది అంకె పదినెట్టాంబడి ఇవన్నీ నాకు చెప్పకండి. ఏదో పద్దెనిమిది మెట్లు ఎక్కాలంటే అవన్నీ జాగ్రత్తగా దీక్షలు చేసిన వాళ్ళకి. పదునెట్టాంబడి లోపల మనసుకి సంస్కారం వచ్చిన తర్వాత చేసే పని అది కాదు. ఒకసారి చేసి తృప్తి పొందక రెండవ మాట నువ్వు అందులో ప్రవేశించడానికి స్పష్టమైన కారణమేమి నువ్వు చెప్పగలవా? అది ముందు నీకు లోపల రావలసిన ప్రశ్న. అసలు ఆ ప్రశ్న అంటూ ఒకటి ఏర్పడితే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి నీకు పరిపూర్ణంగా లోపల మనసుకి ఆనుకూల్యత ఏర్పడింది అని గుర్తు. అయ్యప్ప స్వామికి శాస్త్రాలలో ఉన్న పేరేమిటో తెలుసా అండి? ఆర్యన్ ఆయన పేరు. ధర్మశాస్త్ర, భూతనాథుడు అయ్యప్ప. అయితే లోకంలో ఉండేటటువంటి విషయం ఏమిటంటే, కొంచెం తేలికగా ఉండేది, పది మంది పలికేది ఏదో అది ప్రచారం అవుతుంది. అసలు యథార్థమునకు మీరు జాగ్రత్తగా పురాణాల లోతులను పరిశీలనం చేస్తే, స్కాందాది పురాణములను, ఆయన పేరు ఆర్యన్. ఆ పేరున్నవాడు ఇంకొకడు లేడు.
ఆర్యన్ అన్న పేరు ఎవరిదో తెలుసా అండి? కేవలము ఒక్క అయ్యప్ప స్వామిదే. ఆర్య అంటే పూజింపదగినది, పూజింపదగినవాడు, పెద్దవాడు, గౌరవనీయుడు. ఆర్య అన్న పేరుతో సంబోధింపబడేది ఒక్క పరాశక్తి. అందుకే ఆర్యాశతకము, ఆర్యా మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరగదో నా భాగ్యమెట్లున్నదో అంటారు పోతన గారు భాగవతంలో. ఆర్యా మహాదేవి అన్న పేరు కేవలం అమ్మవారికి చెందినది. అందుకే మూకశంకరులు ఆర్యాశతకము అని చేశారు. ఎవరైనా పెద్దవారిని ఉద్దేశించి మనం ఏమైనా ఉత్తరం రాస్తే ఆర్యా అని సంబోధించి వ్రాస్తాం. కాబట్టి ఈ ఆర్యా అనబడేటటువంటి సంబోధన ఏది ఉందో అది పెద్దరికాన్ని సూచిస్తుంది, పూజనీయతని సూచిస్తుంది. కాబట్టి ఈ పూజనీయతను పెద్దరికాన్ని సూచించేటటువంటి ఆర్యా శబ్దం అయ్యప్ప స్వామి యందు ప్రయోగించారు. అయ్యప్ప స్వామి యందే ప్రయోగించడంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మళ్ళీ శివ పాదాది కేశాది పర్యంత స్తోత్రం అని శంకర భగవత్పాదులు చేశారు. శివుడికి ముగ్గురు కుమారులు అని చెప్తాయి పురాణాలు. పెద్దవాడు గజాననుడు, వినాయకుడు, కట్టకడపటివాడు సుబ్రహ్మణ్యుడు, మధ్యలో వాడు అయ్యప్ప. ఇందులో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి. పెద్ద ఆయన్ని పిళ్ళయార్ పిళ్ళయార్ అంటారు, అయితే అగ్రజ, ముందు పుట్టినటువంటి వాడు. గజానన సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ. స్కందపూర్వజ స్కందుడికి ముందు పుట్టినవాడు. అయ్యప్ప కన్నా అన్న శబ్దం అక్కడ వేరు. షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. కానీ ఆయనకి గజాననుడు అని పేరు, లేదా పరమశివుని యొక్క కుమారులలో పెద్దవాడు అని పేరు. పరమశివుని యొక్క కొడుకు అన్న సంబోధన కుమరన్, కుమారా అన్న శబ్దం ఒక్క సుబ్రహ్మణ్యుడు. ఈ ఇద్దరికీ లేనిది శివుడి యొక్క కుమారులలో ఆర్యన్ ఒక్క అయ్యప్ప స్వామికి. ఆర్యన్ అంటే పూజింపదగినవాడు. ఎందుకని ఆయన పూజింపదగినవాడయ్యాడో తెలుసా అండి? స్కాందం చాలా ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్తుంది. శబరిమలై, మలై అంటే పర్వతం. పర్వతం అంటే పర్వతం అంతా అయ్యప్ప స్వామి గుడి కాదు, పర్వతం చాలా పెద్దది.
శబరిమలై శబరి గిరి మీద అయ్యప్ప స్వామి వారి యొక్క గుడి ఉండేటటువంటి ప్రత్యేకమైన ఆ ప్రదేశాన్ని ఆర్యకావు అని పిలుస్తారు. ఆర్యకావు పురాణాంతర్గతంగా ఆర్యకావు అంటే పెద్దలున్న స్థలము, పూజనీయమైన స్థలము. ఇప్పుడు ఒక పీఠాధిపతులు లోపలున్నారు అని నేను అన్నాను అనుకోండి, ఇప్పుడు పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళాలి, మీరు ఏం చేయాలి? ఎలా పడితే అలా వెళ్ళడానికి వీల్లేదు. మీరు వెంటనే మీరు పెట్టుకు రాకపోతే పెట్టుకోమని బయట విభూతి బొట్టు పెడతారు. మీరు విభూతి పెట్టుకుని బొట్టు పెట్టుకుని చొక్కా విప్పేసి బనీని విప్పేసి ప్యాంటు మీద తువ్వాలేసుకెళ్ళడం దారుణం. న్యాయానికి పంచె కట్టుకుని ఉత్తరీయం తీసి నడువుకి కట్టుకుని పీఠాధిపతి దర్శనానికి వెళ్ళాలి. నేను చెప్పేది శంకరాచార్యుల వారి చేత ప్రతిష్ఠింపబడిన పీఠాలు, పెద్ద పెద్ద పీఠాల గురించి నేను మాట్లాడుతున్నాను. శృంగేరి, పూరి, కామకోటి ఇలాంటివి. అటువంటి మహాపురుషులైనటువంటి పీఠాధిపతుల దర్శనానికి వెడితే అలా పెడతారు, అంతేగాని చొక్కాలతోటి బనీలతోటి లోపలికి వెళ్ళరు, రానివ్వరు కూడా. పెద్దలున్నారు, దర్శనమునకు ఒక నియమ నియమ నిబంధనలు ఉంటాయి, అలాగే వెళ్ళవలసి ఉంటుంది, ఇంకొకలా వెళ్ళడం కుదరదు. పెద్దలున్నారు, ఆర్యన్నున్నారు, ఆ దర్శనానికి మీరు ఇక్కడ చాలా నియమాలు మొదలు పెడితేనే ఆ పైకెక్కి దర్శనం చేయవలసి ఉంటుంది. అంత పెద్ద ఆయన దర్శనం మీరు చెయ్యాలి. అత్యంత చిన్న పిల్లవాడిగా వచ్చి అత్యంత పెద్ద ఆయనగా కూర్చున్నవాడు అయ్యప్ప స్వామి. ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకున్నట్టు గృహస్థాశ్రమంలోకి వెళ్ళినట్టు ఆయన శాస్త్రంలో లేదు, బ్రహ్మచారిగానే ఉండిపోయాడు అంతే. రాజుగారు ఆయనకి పెళ్లి చేయలేదు. వెంకటేశ్వర స్వామి వారిలో ఆయన యథార్థంగా భూమి మీద తిరిగారు. కానీ ఆయన చుట్టూ ఆ యోగబంధం కట్టుకుని చిన్ముద్ర పట్టి కూర్చున్నారు. పెద్దరికం దేని వల్ల ఇస్తారు? వయసు చేత ఇవ్వరు. పెద్దరికం దేని వల్ల ఇస్తారంటే జ్ఞానము వలన ఇస్తారు. తాతగారు ఉండొచ్చు, తండ్రి గారు ఉండొచ్చు, పెదనాన్నగారు ఉండొచ్చు, బాబాయ్ గారు ఉండొచ్చు. ఓ పద్దెనిమిదేళ్ల పిల్లాడు బ్రహ్మజ్ఞాని సభలోకి రావచ్చు. ఇప్పుడు ముందు తాత వెయ్యాలా, తండ్రి వెయ్యాలా, తల్లి వెయ్యాలా, ఎవరు వెయ్యాలి అక్షతలంటే బ్రహ్మజ్ఞాని వేస్తాడు. వయస్సుని బట్టి కాదు నమస్కారం, జ్ఞానాన్ని బట్టి నమస్కారం. జ్ఞానమున్నవాడికి ముందు నమస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పెద్దరికం ఎక్కడిది? ఆయన పెద్దరికం ఆయన పరబ్రహ్మమును గుర్తిరిగినవాడు. గుర్తెరిగినవాడు కాదు, ఆయన పరబ్రహ్మమై కూర్చున్నవాడు. అందుకే తత్వమసి మహావాక్యమునకు రూపకల్పనయే ఆర్యన్. అందుకే ఆయన పైన తత్వమసి అని రాసున్నాడు. తత్ త్వమ్ అసి, అది నీవై ఉన్నావు.
నేను దీక్ష పట్టొచ్చాననుకుంటున్న నువ్వు నా దర్శనానికి వచ్చానని నువ్వు అంటున్నావే, ఈ నేను రెండు కాదు ఒక్కటే. ఇది తత్వమసి. ఈ స్థాయికి నువ్వు ఎదిగి వచ్చేస్తే, ఆ స్థితికి వెళ్ళిపోతే పూర్ణాహుతి, తీసుకెళ్లి కొబ్బరికాయ అగ్నిహోత్రంలో పారేస్తున్నావు. కాబట్టి నువ్వే అయ్యప్పవయ్యావు, నువ్వే పరబ్రహ్మమయ్యావు. ఈ స్థాయి వరకు తీసుకెళ్ళగలరు ఆయన. కాబట్టి ఆయన ఆర్యన్. పెద్ద ఆయన కూర్చున్నటువంటి స్థానం అది, వయస్సు చేత కాదు, ఆయన యొక్క పరబ్రహ్మ శక్తి చేత. అటువంటి మహానుభావుడు.